Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
Hello Sita ma'am.
Welcome to My Choice Trends అండి.
ఓకే.
లాస్ట్ టైము మా వీడియో చాలా మంది ఆదరించారండి.
Wow!
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
Okay.
అందరికీ కూడా మెనీ మెనీ thanks అండి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు.
ఓకే. మీ సపోర్ట్ అయితే ఇలాగే ఇవ్వండి ఫ్రెండ్స్ సీతా కలెక్షన్స్ కి.
అలాగే అవునండి. అలాగే మీకు మేము చేరువవ్వాలి, మీకు మా వల్ల లబ్ధి పొందాలనే మేము కోరుకుంటున్నామండి.
ఓకే.
ఎవరు ఇవ్వని ధరలు, ఎవరు ఇవ్వని క్వాలిటీలో మేము ఇవ్వాలని కోరిక. అయితే వన్ థింగ్ మేడం, ఇప్పుడు 169 శారీ బుక్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏదో క్వాలిటీ క్వాలిటీ ఊహించి చేస్తున్నారు మేడం.
ఓకే.
అది ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఉంది క్వాలిటీ అంటారు. ఆ క్వాలిటీకి అప్పుడు రేటు గుర్తుకు రావట్లేదు మేడం.
అవును.
అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ దగ్గర క్వాలిటీ ఇలా ఉందనేది వస్తుంది. మనం ఒకటే మేడం, పిండి కొద్ది రొట్టె అన్నట్టు వాళ్ళ రేటును బట్టే క్వాలిటీ, కాకపోతే బెస్ట్ క్వాలిటీ.
అవును. క్వాలిటీ. అవును.
ఇప్పుడు మనం 200 250 రూపాయల క్వాలిటీని 169 తెస్తున్నాం, అంతేగా 400 క్వాలిటీని 169 తేవడం కాదు.
ఓకే. అవును.
అది ఒక్కటి గమనించండి, అర్థం చేసుకోండి అందరూ. మీరు మళ్ళీ ఇలా ఉంది అలా ఉంది ఊహించుకుని డిసప్పాయింట్ అవ్వమాకండి.
ఓకే. అవును.
ఇదేంటంటే చిన్నోళ్ళ కోసం, మిడిల్ వాళ్ళ కోసం, హై వాళ్ళ కోసం అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో నేను తెస్తున్న
Okay. Okay. Okay.
Quality Saris అండి.
Sarees. ఓకే.
అందరికీ కావాలి. దగ్గర ఇప్పుడు పల్లెటూళ్ళు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక ఆటో ఒక దారికి ఒక ఆటో వేసుకుని వెళ్తేనే రాను పోను 200 రూపాయలు అవుతుంది మేడం.
అవును.
మీ కాళ్ళ దగ్గరికి ఫ్రీ షిప్పింగ్ తో వస్తున్నాయి, అది గమనించండి.
అవును. అవును.
అంతేగాని ఈ శారీ ఇంత వాల్యూ అని కాదు, రాను పోను ఛార్జీలు కూడా ఎంత ఉంటాయి చూడండి మేడం,
అవును. మనం బుక్ చేసుకొని ఆటో రావాలన్నా, పోవాలన్నా గూడా అంతకన్నా ఎక్కువే అవుతాయి. కానీ అవును.
ఎక్కువ అవుతాయి. దానికి మీ కాళ్ళ దగ్గరికి మీ ఐటమ్ వస్తుందండి, అది గమనించుకోండి.
శారీ వచ్చేస్తది. అవును. అది గూడా ఫ్రెండ్స్ 2 శారీస్ అయితే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. వీడియో కంప్లీట్‌లో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది సీతా కలెక్షన్స్‌లో. ఫస్ట్ కలెక్షన్ అయితే మనం డైలీ వేర్ శారీస్ అయితే చూస్తున్నాము.
లాస్ట్ టైం 169లో ఫ్యాన్సీ శారీస్ తెచ్చాం మేడం.
ఓకే.
ఈసారి మేము సిల్క్ శారీస్ తీసుకొచ్చాము.
ఓకే. ఇప్పుడు ఓకే.
అలా లాస్ట్ టైం
ఇప్పుడైతే కొంచెం వర్షాకాలం గూడా స్టార్ట్ అయింది కాబట్టి ఓకే.
స్టార్ట్ అయింది. ఇంకోటి మేడం, లాస్ట్ టైం కూడా మాకు అన్నీ అయిపోయినాయి. ఒక 5-6 శారీస్ ఒకరు బుక్ చేసుకుని ఆగిపోయారు మేడం.
ఓకే.
అందుకని ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి.
ఓకే అండి.
ఓకేనా మేడం?
ఓకే.
శారీ 169లో ఇట్లా ఉంది.
169 రూపీస్‌కే ఒకసారి శారీ కలెక్షన్స్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. జార్జెట్ అయితే వస్తుంది. పల్లో ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే.
బ్లౌజ్ అండి, వాటర్ కలర్ వచ్చిందండి.
ఓకే.
ఇది పళ్ళు.
ఓకే. కంప్లీట్ శారీ వచ్చేసి బుట్టీస్ వస్తాయి. ఇలా బార్డర్ వస్తుంది చక్కగా. ఓకే అండి. కలర్ చాలా బాగుంది. ఇందులో కలర్స్ కావాలంటే ఉంటాయా సీత మ్యామ్?
ఉండవండి, ఇవి ఒక్కొక్కటి ఉండవు.
ఉండవా అండి? కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని సింగిల్ కలర్స్.
అవునండి. దీంట్లో వచ్చి నేను చూపిస్తానండి.
ఓకే అండి. ఓకే. ఇది వచ్చేసి ఓకే.
Wine colour, అదే డిజైన్ లో గ్రీన్,
సేమ్ మనం ఇందాక పింక్ చూసాం కదండి, అందులో వచ్చేసి green. Okay, orange.
Orange.
Okay, ఎవరైనా కూడా రీసెల్లర్స్ ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఒక్కసారి సీతా మ్యామ్ ని కాంటాక్ట్ చేయండి. బల్క్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఓకే, సేమ్ ప్యాటర్న్ లో 4 కలర్స్ అయితే చూసాం మనం. ఓకే, ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్. ఎంత అన్నారు Sita ma'am?
169 అండి. 2 sarees free shipping madam.
169. Okay, video మొత్తంలో ఏవైనా 2 sarees.
ఇప్పుడు అంతా ఆరెంజ్ colour famous అండి.
యా,
ఎవరు బుక్ చేసుకుంటారు త్వరగా బుక్ చేసుకోండి.
ఓకే
ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకే అవకాశం అండి, చూసుకోండి.
ఓకే అండి, రెడ్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్.
ఇదిగోండి.
ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్, 169 రూపీస్ ఓన్లీ. మీకు ఒకసారి సింగిల్ శారీ కావాలంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 2 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో.
అవును, అదే చెప్పాను కదండి ఇందాక ఫ్యాన్సీ శారీస్ కూడా కొన్ని ఉన్నాయని.
ఓకే
ఇది కొత్త వాళ్ళు చూసే వాళ్ళకి కానీ, మీకు రీచ్ అయినప్పుడు ఇంకా కావాలనుకున్న వాళ్ళకి కానీ బుక్ చేసుకోండి. ఇది ఫ్యాన్సీ శారీస్ అదే సేమ్ ప్రైస్ అండి, 169.
ఓకే, 169 రూపీస్కి ఫ్యాన్సీ శారీస్ కూడా వస్తున్నాయండి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేయండి ఫ్రెండ్స్.
అవునండి,
ఓకే, వా, ఓకే
చాలా బాగున్నాయి మేడం. ఇది ఒకళ్ళు బుక్ చేసుకుని ఆగిపోయింది మేడం, అందుకని శారీస్ ఆగినాయి, లేకపోతే అసలు ఇవి కూడా వెళ్ళిపోయేవి.
ఓకే ఓకే
కావాల్సిన బుక్ చేసుకోండి.
ఓకే అండి. Okay Sita ma'am, next time collection.
Last month last jacquard sarees చూపించాండి 250లో.
Okay okay
దానిలోనే వేరు వేరు మోడల్స్ వచ్చినాయి, ఒకసారి చూడండి.
okay, 250 range.
ఇది 250 అండి. ఒక్కసారి Sari open చేసి వస్తాను.
Okay,
ఇవి లాంగ్ ఫ్రాకులకి చాలా బాగా వాడుతున్నారు,
కస్టమైజేషన్ చేపించుకోవడానికి చాలా బాగుంటాయండి.
చాలా బాగా వాడుతున్నారు మేడం.
ఓకే, చక్కగా బిగ్ బిగ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. మంచి నావీ బ్లూ కలర్ కి orange with green colour flowers అయితే ఇచ్చారు. చాలా ఫెంటాస్టిక్ గా ఉంది.
కలర్ పాచి green navy blue అనేది ఇదిగోండి.
Navy blue, yeah, wow,
అసలు ఉప్పు తీస్తే కడితే కూడా చాలా అందం వస్తుంది మేడం.
చాలా బాగుంటుంది.
దీనికి కూడా ఆరెంజ్ బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే,
మీరు ఊహించుకొని శారీ కడితే ఎట్లా ఉంటుంది, ఎంత బాగుంది అసలు.
అవును.
సో పళ్ళు ఇచ్చారండి.
ఓకే, కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా బిగ్ బిగ్ ఫ్లవర్స్ వస్తాయి. పళ్ళు కూడా చాలా బాగుంది.
అవును, దీంట్లో కలర్స్ ఉన్నాయి, వేరు వేరుగా ఉండి చూపిస్తానండి.
ఓకే ఓకే
ఇది navy blue and yellow combination, yellow and orange combination, ఇది dark green pink or violet combination, ఇది వచ్చి maroon colour, dark maroon colour madam.
okay, orange and green. Okay, maroon. Okay,
దీనికి వచ్చి ఆనంద వచ్చి రమా గ్రీన్ కాంబినేషన్. ఇదండి snuff colour.
okay, chocolate colour.
అవునండి, అది ఆనంద కలర్, లెవెండర్ కలర్.
Okay okay
దీంట్లోనే ఇంకొన్ని శారీస్ ఉన్నాయండి జకార్డ్లోనే చూడండి.
okay
కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి మేడం.
okay అండి.
ఓన్లీ 250 మేడం.
250 రూపీస్కే చక్కగా బ్లౌజ్ శారీ వస్తుందండి. విత్ బ్లౌజ్ శారీ. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, క్వాలిటీ. 250 రూపీస్ ఓన్లీ అండి. మీరు కంప్లీట్ వీడియోలో ఏవైనా సరే రెండు అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రీ షిప్పింగ్లో మీ ఇంటి దగ్గరికే వచ్చేస్తాయి. మీరు ఎక్స్ట్రా ఛార్జ్ కూడా చేయక్కర్లేదు.
అవును madam.
Sita ma'am, next.
ఈరోజు జార్జెట్ ఎక్కువ ఉందండి.
Okay
జార్జెట్ లోనే ఇంకొక క్వాలిటీ ఐటమ్ అండి.
ఓకే
మీకు బయట ఇది 350 ఈజీగా అమ్ముతారండి.
ఓకే.
350 అబోవ్ కానీ లోపల ఉండదు. అలాంటి క్వాలిటీ అండి.
ఓకే.
ఒకసారి చూడండి, చూపిస్తాను.
ఓకే అండి. ఇది కూడా జార్జెట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అవునండి.
డైలీ వేర్ పర్పస్కి అయితే సూపర్బ్ ఉంటుంది. ఇప్పుడు స్కూల్స్ కూడా రీఓపెన్ అయిపోయినాయి. సో ఆఫీసర్స్కి ఎవరైనా సరే స్కూల్ టీచర్స్కి ప్రతి ఒక్కరికి చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
అవును. ఇలా వచ్చి
ఓకే అండి. ఇందులో వచ్చేసి వేరే వేరే కలర్స్ అండ్ వేరే వేరే మోడల్స్ అయితే ఉన్నాయి.
అవునండి.
ఒకసారి చూసేయండి.
అవును.
ఓకే. మీకు లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఏ శారీ అయినా కూడా కాస్ట్ ఎంత అన్నారు Sita ma'am?
269 madam.
269 rupees only.
అవును.
Wow! Okay అండి. Okay ma'am, next time collection.
Next కూడా సిల్క్ శారీసేనండి.
ఓకే.
బాగా హెవీ క్వాలిటీ మేడం. అప్పుడు బ్లౌజ్ కూడా ఏంటంటే దీనిలో ఉన్న డిజైన్ లో డార్క్ కలర్ ఇచ్చాడండి బ్లౌజ్ కూడా.
Okay. ఓకే.
అంటే ఆపోజిట్ ఎక్కువగా ఏంటంటే ఈ శారీస్ అన్ని కూడా సెల్ఫ్ ఇస్తారు బ్లౌజ్.
సెల్ఫ్లో ఇస్తారు. ఓకే.
దీనికి క్వైట్ ఆపోజిట్ ఇస్తాడండి. మొత్తం కూడా చూడండి లైన్స్ ఉన్నాయి.
ఓకే అండి. ఓకే. సిల్వర్ వీవీ లైన్స్ ఉంటాయి.
చాలా బాగుంటుందండి శారీ.
కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి.
అవునండి.
మంచి వైలెట్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
జకాట్ వీవింగ్ అది లైన్స్ ఉంటాయి, బాగా సన్నగా ఉంటాయి.
లైన్స్ ఉన్నాయి, కనిపిస్తుంది మ్యామ్.
హెవీ క్వాలిటీ అండి ఇది.
ఓకే. ఓకే.
ఇది పళ్ళు, పళ్ళుకి టాజల్స్ ఇచ్చాడు.
ఓకే అండి. చక్కగా పళ్ళుకి టాజిల్స్ కూడా ఇచ్చారు.
అవునండి.
దీనికి వచ్చేసి మంచి కాంట్రాస్టింగ్ లో ఫాయిల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బిగ్ బ్లౌజ్ వస్తుంది.
అవును. అవునండి.
ఓకే. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ కూడా చూసేసేయండి.
ఇది రాణి కలర్,
ఓకే. ఓకే అండి. Okay.
ఇది magenta, Navy.
Okay. Navy blue. Okay. 6 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ మంచి శారీస్ వస్తున్నాయండి. బయట అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. Seta collections లోనే possible.
ఇది 450 above ఉంటుంది మేడం బయట.
ఓకే.
ఇది చాలా హెవీ క్వాలిటీ ఉంది. మీకు శారీ వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది madam.
Okay Sita ma'am, next time collection.
Next పట్టు చీరలు మేడం. ఇప్పుడు ఆషాఢ ఆఫర్లో అందరు పట్టు చీరలు పట్టు చీరలు అంటున్నారు కదా మేడం.
Okay.
పట్టు చీరలు తీసుకొచ్చామండి.
Okay.
చాలా చాలా బెనారస్ అండి, Dharmavaram పట్టు అండి, సెమీ ధర్మవరం ఇది శారీ.
Okay. ఓకే.
ఇదిగోండి, పళ్ళు వచ్చి హెవీ పళ్ళు వస్తుంది పళ్ళు.
వావ్! ఓకే. మంచి గ్రీన్ కలర్ కి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చి జకాట్ బ్లౌజ్.
ఓకే అండి.
చాలా బాగుందండి. పెళ్ళిళ్ళకి పెట్టుకో, పెళ్ళిళ్ళకి పెట్టుబడి కింద కూడా పెట్టుకోవచ్చండి. చాలా బెస్ట్ రేట్ వస్తాయి మన దగ్గర
ఓకే. ఎంత ఇస్తున్నారు సీత మ్యామ్ ఇది?
అండి.
ఈ శారీ కాస్ట్ ఎంత?
650 మేడం.
650 rupees only.
అవునండి.
వావ్!
దీంట్లో లిమిటెడ్ స్టాక్ ఉందండి.
650కే చక్కగా. ఓకే.
అంటే ఆన్లైన్ లో చాలా మంది తీసుకెళ్ళిపోయారు. అన్ని కొన్ని శారీస్ ఉన్నాయి మన కస్టమర్స్ కోసమని నేను కొన్ని ఉంచాను.
ఓకే. ఓకే.
ఇదిగోండి, దీనిలో నేవీ బ్లూకి రాణి colour,
Navy blue, pink. Okay.
రమా గ్రీన్ కి pink colour combination.
Okay. Open చేస్తే చాలా మంచి లుక్ వస్తుంది.
చాలా చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
అందుకనే కస్టమర్స్ ఏదైతే ఓపెన్ చేస్తామో అదంటారు కానీ యాక్చువల్ గా
అదే అడుగుతారు. యాహ్! ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తేనే దాని లుక్ అయితే క్లియర్‌గా తెలుస్తుంది.
అవునండి.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి మంచి మడతలు పోతాయి.
కాకపోతే అన్ని శారీస్ మడతలు పాడైపోతాయి, మళ్ళీ కస్టమర్ కి సేమ్ మడత ఇవ్వాలన్న ఆలోచన కానీ.
మంచి గ్రే కలర్ షేడ్ అండి. గ్రేకి సిల్వర్ జరీ అండ్ బ్లూ కలర్‌లో పికాక్స్ అయితే వస్తాయి.
అవును,
ఓకే. పల్లు వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది.
సిల్వర్ అండి ఇది.
ఓకే. ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి 650 Rupees only.
650 madam.
Okay అండి. మీరు video కంప్లీట్‌లో ఏవైనా సరే 2 శారీస్ తీసుకోండి.
Any 2 saris free shipping.
ఫ్రీ షిప్పింగ్‌లో అయితే వచ్చేస్తాయి. ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిబోతున్నారు.
మ్యాష్మెల్లో అండి.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ వచ్చిన మ్యాష్మెల్లో క్వాలిటీ అండి. తర్వాత చాలా క్వాలిటీలు వచ్చినాయి కానీ మ్యాష్మెల్లో చాలా మంచి క్వాలిటీ అండి.
ఓహ్! ఓకే.
ఫస్ట్ ఫస్ట్ వచ్చింది.
ఓకే.
ఇదేమో ఇది గ్లిట్టర్ డిజైన్ వస్తుంది. ఈ ఫ్లవర్ చుట్టూతో కూడా గ్లిట్టర్ డిజైన్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుందండి.
ఓకే. ఓకే అండి. గ్లిటర్ షైన్ అయితే ఉంటుంది. ఓకే.
ఇది శారీ వచ్చి
మంచి యెల్లో కలర్‌కి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది.
అవునండి, పళ్ళు వస్తుందండి.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
చాలా బాగుంటుందండి క్వాలిటీ కానీ ఏదన్నా కానీ
హ్మ్. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
చాలా బాగుంది. అవునండి, ఇవన్నీ కొన్ని లిమిటెడ్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి. ఓకే.
ఇది వచ్చి వైన్ కలర్ మీద అవునండి,
గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓకే అండి.
పైన బ్లౌజ్ అదే వస్తుంది.
బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అదే వస్తుంది.
అవును
ఓకే. మంచి వైలెట్‌కి లెమన్ యెల్లో కాంబినేషన్.
అవును,
ఓకే అండి.
డార్క్ గ్రీన్ రెడ్ అండి.
ఓకే. రెడ్‌కి green combination. Okay. 4 colours available Sita ma'am?
అవును,
Okay.
4 colours available అండి.
Marshmallow sarees అండి. ఇప్పుడు ఇవే చాలా ట్రెండ్‌లో ఉన్నాయి.
కావాల్సిన బుక్ చేస్తాం.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి Sita ma'am?
Only 650 madam.
650 rupees only.
అవును.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చి మన వ్యూవర్స్ కోసం 2500 ఉండే శారీస్ అండి.
ఓకే.
ఇది చాలా మైనర్ మిస్టేక్స్ వచ్చినాయండి కొంచెం, అంటే సూక్ష్మ లోపాలు అంటారు కదండి, చాలా చాలా లైట్ అండి, అసలు కనపడతాయో లేదో కూడా తెలియదు.
ఓకే. హ్మ్.
అలానే అన్ని శారీస్ కి కూడా లేవండి, చాలా మైనర్.
ఓకే.
ఇది 2500, 4000, 3000, అసలు షోరూమ్లకి అయితే 7000, 8000 అంటారు.
హ్మ్.
అంత క్వాలిటీ ఉన్న శారీస్ అండి.
ఓకే.
ఒకసారి చూడండి, చూపిస్తాను. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా అండి.
Soft fabric. Okay. మంచి పికాక్ గ్రీన్ కలర్ శారీకి pink colour border and pink colour blouse అయితే వస్తుందండి.
అవునండి, మొత్తం ఫుల్ బుట్ట మేడం.
ఒకసారి కలర్ శారీ అయితే చూసేయండి. ఓకే అండి. లక్ష బుట్టి. ఓకే.
బార్డర్ వచ్చి పింక్ కలర్ వస్తుంది.
ఓకే.
అసలు ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏం ఉండదు, చాలా స్మూత్ గా ఉంటుంది.
బుట్టలా నుంచోవడం, గుచ్చుకోవడం ఏం ఉండదండి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి శారీది.
మీకు వీవర్స్ నుంచి వస్తేనే ఇట్లా అటాచ్ వస్తుంది మేడం.
ఓకే.
పవర్ లూమ్ అయితే వేరేలా వస్తుంది.
ఓకే.
ఇది అటాచ్ చేస్తారు మేడం.
ఓకే.
ఇది ఇంత క్వాలిటీ ఉంటుంది మేడం మీకు.
ఓకే అండి. చక్కగా 2 టోన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. 2 షేడ్ లో వస్తుంది శారీ కంప్లీట్ కూడా.
అవునండి, కలర్స్ వస్తుంది.
ఓకే. పళ్ళు వచ్చేసి ఓకే.
పళ్ళు వచ్చి చాలా బాగుందండి ఇది. దీంట్లో బ్లౌజ్ వచ్చి మేడం ఒక్క శారీకి వచ్చినట్టు ఇంకో శారీకి రావు మేడం.
ఓకే. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే, సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఈ శారీ అవునండి. ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుందండి.
అవునండి, 1 మీటర్ బ్లౌజ్ వచ్చిందండి.
1 మీటర్ వరకు బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకే.
వర్క్లు ఏం చేయించుకోకుండా ఫుల్ హెవీగా ఇచ్చారు చూసుకోండి.
ఓకే.
ఇందులో ట్యాజెస్ కాదు, వెనకాల తాళ్ళకి పెట్టుకుంటారు కదా, అవి కూడా ఇచ్చారు చూడండి.
చాలా బాగుంది. యాహ్! ఫ్రంట్ అండ్ బ్యాక్ అని ఇచ్చారు. ఓకే.
చాలా బాగుంది మేడం. ఇందులో అన్ని స్మూతే, ఒక కలర్ కి ఒక కలర్ కి ఒక క్లాత్ ఒక క్లాత్ కూడా సంబంధం లేదండి.
ఓకే. ఓకే.
ఇది ఏదైనా బయట 25 నుంచి స్టార్ట్ అవుతుందండి, మీరు ఎక్కడ తీసుకున్నా కానీ.
ఓకే.
అది చాలా చాలా బాగుంటాయి మేడం చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఆ శారీలో ఏం లేదు, ఈ శారీలో కూడా అంతే మేడం.
ఆ! ఓకే.
అసలు ఏం కనబడదు మేడం. మేము ఎందుకైనా ముందు జాగ్రత్త అని చెప్పడమే కానీ అసలు ఏది లేదు,
సూక్ష్మ లోపాలు చిన్న లిటిల్ బిట్ అండి. ఏదైనా సరే మిస్టేక్ ఉంటుందన్నమాట అంతే.
అంతే. ఇది చాలా స్మూత్ ఉంటుంది మేడం.
ఓకే. చక్కగా చిన్న కాంట్రాస్టింగ్ బార్డర్ అయితే ఇచ్చారు. సెల్ఫ్ కలర్‌లో పళ్ళు.
ఇదేమో పళ్ళు, ఇది పళ్ళు అండి,
ఓకే. ఓకే. బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది.
సెల్ఫ్ లో వచ్చింది.
బార్డర్ అయితే కాంట్రాస్ట్లో వస్తుంది.
దీంట్లో కలర్స్ డిజైన్స్ చూపిస్తాను చూడండి.
ఓకే.
అసలు లైట్ వెయిట్ మేడం, ఎంత పెద్దవాళ్ళు
ఓకే. ప్రతి శారీ కూడా మేమైతే ఓపెన్ చేయలేమండి. ఎందుకంటే ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి మీకోసం కొంచెం ఓపెన్ చేస్తున్నాము.
అవును
నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ అయితే చేసేయండి.
అవును.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి సీత మ్యామ్?
99 మేడం.
799 రూపీస్‌కి ఇంత మంచి కలెక్షన్స్ అయితే వస్తున్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ. ఓకే. చాలా లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ ఉన్నాయండి శారీస్ అయితే. ఎవరు మిస్ చేసుకోకండి అస్సలు. ఇంకా సీతా కలెక్షన్స్ నుంచి మీకు ఏమేం కలెక్షన్స్ కావాలి, ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనేవి మీరు కామెంట్ ద్వారా తెలియచేస్తే మాత్రం సీత మ్యామ్ నెక్స్ట్ వ్లాగ్‌లో అవన్నీ తెప్పియడానికి ట్రై చేస్తారు.
అవునండి
ఓకే. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్ అండి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయి. అంటే కొంచెం చిన్న దారం పోగు పట్టడం అలాంటివే ఉంటాయి తప్ప పెద్ద పెద్ద మా మిస్టేక్స్ అయితే ఏమీ ఉండవు.
అవునండి,
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెసర్ గ్రీన్.
చాలా బాగున్నాయి మేడం.
ఓకే. చాలా సాఫ్ట్‌గా ఉన్నాయి.
ఫ్యాన్సీ ఐటమ్ లా ఉంటుంది.
ఓకే. ఓకే అండి.
ఇదిగోండి మేడం. ఇలా సెల్ఫ్ గా ఎక్కడ రావచ్చు, రాకపోవచ్చు అంతే.
ఓకే. అదే అలా. ఓకే.
ఇది ప్రింట్ తేడా అంతే మేడం. అంతేగాని క్లాత్ కానీ డ్యామేజ్ కానీ పోగు పట్టడం కానీ అట్లా ఏమి ఉండవు మేడం.
మొత్తం బావుంటుంది. ఏముండదు. ఓకే. ఇంత తక్కువ ప్రైస్‌కి అయినా గూడా బయటైతే ఎక్కడా దొరకవండి ఇంత రీజనబుల్ ప్రైస్‌కి.
ఇవ్వండి. ఈ కలర్ కరెక్ట్ గా స్క్రీన్ షాట్ తీసి పంపించమని చెప్పండి.
నేను అందుకే క్లియర్‌గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏ శారీ కావాలి అనేది మీరు కరెక్ట్‌గా స్క్రీన్‌షాట్ తీస్తే మాత్రం అదే శారీ మీకు అవైలబుల్‌గా ఉంటే మాత్రం ఇచ్చేస్తారు.
అవునండి.
ఇవన్నీ గూడా లిమిటెడ్ స్టాక్స్ అండి. సో, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే అండి. Okay Sita ma'am, next time collection.
Next వచ్చి pure Banaras silk madam.
Okay.
చాలా చాలా సూపర్గా ఉంటారు.
Okay. Complete saree look అయితే ఒకసారి చూసేయండి.
చాలా లైట్ వెయిట్ మేడం.
ఓకే అండి. ఇప్పుడు అందరూ ఇలాంటి లైట్ వెయిట్ శారీసే లైక్ చేస్తున్నారు.
ఎవరు అసలు బరువు ఇష్టపడట్లేదు మేడం.
యాహ్! అవును.
ఇదిగోండి sari మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
Okay. Complete saree look.
ఎక్కడ ఈ వర్క్ తక్కువ రావడం ఎక్కువ రావడం అట్లా శారీ మొత్తం ఉంటుందండి వర్క్.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ఈ సెల్ఫ్ ఇస్తాడండి. Self ఇచ్చి అవునండి, బోర్డర్.
Okay. Self blouse వస్తుంది. పల్లు వచ్చేసి కాంట్రాస్ట్‌లో పల్లు వస్తుంది.
అవునండి, చాలా.
ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయా సీత మ్యామ్?
ఉన్నాయి మేడం.
ఓకే.
ఓన్లీ 4 కలర్స్ వచ్చింది.
ఓకే. సేమ్ ప్యాటర్న్‌లో 4 కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి.
అవునండి.
ఒకసారి చూసేయండి. ఓకే అండి. ఓకే.
ఎల్లో మేడం వేస్తాను.
Yellow.
Dark green
Dark green colours అన్నీ కూడా 5 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి అయితే సీత మ్యామ్ ఎంత పడతాయి?
1299 Pure అండి.
1299 rupees only. Okay.
నేనైతే హామీ ఇస్తాను.
Okay.
Pure Banaras silk madam.
Okay.
చాలా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. ఈ బయట ఇవి 25 కాదు కదా, 35 అట్లా ఉంటుందండి. 25 పైనే ఉంటుంది.
Okay.
మీరు ఎక్కడైనా సరే 50% డిస్కౌంట్ అని అనుకోండి.
Okay.
మీరు ఎవరైనా ఇప్పుడు ఆషాఢం 80 50 అంటున్నారు, ఎవరైనా రేట్లు పెంచి తగ్గించేది.
Okay. హ్మ్. హ్మ్.
మాది ఆల్వేస్ ఎప్పుడు ఆషాఢం బంపర్
ఎప్పుడు కూడా ఆఫర్సే ఉంటాయి. 12 మంత్స్ కూడా.
ఆఫర్సే ఉంటాయి.
ఓకే.
ఆఫర్ తోనే మేము స్టార్ట్, ఆఫర్ తోనే ఉంటాము.
ఓకే.
దీనికి ప్రత్యేకించి ఆఫర్లు అనేవి అంత ఆఫర్ ప్రైస్ లో ఉంటాయి.
ఓకే అండి. ఓకే.
1299 కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి.
ఓకే.
లాస్ట్ టైం మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు, మళ్ళీ అలాగే ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
Thank you.
okay అండి. Thank you అండి.